ఇక్కడికే పెడతాండి ఇప్పుడు ఇది నుంచి ఇంత దూరమే ఇది కొట్టేయాలని ఎన్ని నుంచి ఇక్కడికే పెడతాం రోడ్డు ఎన్నికడికే వస్తుందండి ఆ నుంచి

అన్నయ్య సర్వార్ నుంచి విలుసుకొచ్చినారు కడప సర్వే నుంచి విలుసుకొచ్చినారు రాయపేట నుంచి గురికేసినారు తొమ్మిది సార్లు అయితే గుల్చున్నారు ఆరు సార్లు ఏడు సార్లు అదే సార్ వచ్చింది మళ్ళీ ఎవరినో పిలిచి వచ్చి ఇక్కడ మార్పులు వేసి ఇచ్చినారు వాళ్ళు లాస్ట్ లో ఆడుకున్నదని చెప్పి ఇప్పుడు కొట్టేదానికి ప్రతి ఒక్కసారి నల్ల కొత్తగా కాదు సార్ అది పార్గా కట్టుకున్నాడు మీదే ఉంది మా అని చెప్పి కట్టుకోండి అని మాకు సంబంధం లేదు అని చెప్పినారు ఈ మధ్యనే రెండు నెలల ముందు బ్యాగ్ చెప్పినారు లేదు మేము ఆత్మ అని చెప్పినామని రివర్స్ మాట్లాడుతున్నారు వాళ్ళు అనేక ఆయన పేపర్స్ ఏమైనా ఉన్నాయా కొట్టేసుకునే దానికంటే అట్లా పేపర్ చూపిరు లేదు అక్రమంగా మీరు కట్టేశారు అని చెప్పి వీళ్ళందరూ చేనగలలో వచ్చి మా పట్టా వేడుకుని చూపించి మళ్ళీ కట్టండి అని చెప్పినారు అయినా కూడా వాళ్ళు పట్టా చూపించకుండానే మేము గవర్నమెంట్ జాగానే కొల్చుకుంటాము అంటారు మాకు ముందు ఇది తేల్చేయమని చెప్తాను మేము అది వినడం లేదు వాళ్ళు పొద్దున్నకు మాది కొట్టేయాలి కొట్టాలని వాళ్ళు ఇల్లు కొట్టేయాలని చెప్తాను విఆర్ఓ ఈ మండల సర్వే జిల్లా సర్వే కూడా రాయి అది కూర్చుని తర్వాత మేము కట్టుకునింది అది కొల్చిన రోజు ఎప్పుడు ఇప్పుడు ఐదు నెలల కిందట ఒకసారి వచ్చి కట్టుకోక ముందు అడిగినాము కట్టుకోండి ఇమ్మ అని చెప్పి చెప్పిన తర్వాత కట్టినాం మేము అయినా కూడా ఇప్పుడు మళ్ళీ అక్రమంగా వచ్చి వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కొట్టేస్తాం వాళ్ళు అందరూ జిల్లా సభ్య వచ్చి రాయి పూర్చి ఆడే ఉంది ఇప్పటికి కూడా అది మేము మార్చినామంటారు ఆడే ఉంది రాయి ఇప్పటికి అని చెప్పి మా ఇళ్ళపై గడ్డబారని కూడా వచ్చినారు సార్ కానీ అన్ని ఏదేదో ఈయన లాయర్ అని ఆయన పోలీసు పిల్లవాళ్ళు అందరూ పోలీసులము లాయర్లము మమ్మల్ని ఏం చేసుకోలేరు మేము ఎక్కడెక్కడ ఇప్పుడు విజయవాడలో పెట్టినాడు మళ్ళీ అన్ని లేనిపోనాడన్నీ చెప్పేదంతా ఆయన లాయర్ భాస్కర్ వీళ్ళందరూ చెప్తాను సార్ ఇంటికాడపారు ఇట్లా గడపారు ఎత్తుకుని వచ్చినాడు వచ్చిన తర్వాత చనిపోయి ఎస్బీఐ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము వెంటనే చార్జ్ తీసుకోండి చెప్పినాడు ఇక్కడ ఆఫీస్ లో కి వచ్చే వీళ్ళు లోపల మాట్లాడుకుని సైన్ పెట్టి క్లోజ్ చేసినారు కేసు బౌండర్ కేసు వేయమంటే అది వచ్చి ఇప్పటికి కూడా టార్చర్ అయిపోయి నాలుగు ఏళ్ళ ఇదే టార్చర్ అయిపోతుంది ఎప్పుడు చనిపోతున్నా కూడా తెలియదు అంత టాచర్ అయిపోతుంది వాళ్ళతో మాకు ఈ గోడ కట్టింది వన్ అండ్ హాఫ్ అయి సంవత్సరం అయితే ఆ ఇల్లు స్టార్ట్ చేసేటప్పటి నుంచి గొడవలు ఆ ఇల్లు మా ఇల్లు కొత్త ఇల్లు స్టార్ట్ చేసి నాలుగేళ్ళు అవుతుంది నాలుగేళ్ళు ఇది టాచర్ అవుతాయి రెండు బార్లు అదైతే ఇది కొనుక్కున్నా దీనిపైన వాళ్ళు అని చెప్పింది మా అమ్మ పలాపారం చేసుకుని కొనుక్కుని వేరే ఆ పల్లె వాళ్ళు ఇచ్చేయండి కొనుక్కున్నారు ఆయన కొనుక్కున్నా మళ్ళీ మీకు కొనుక్కున్నాక అంతా ఆయన కొనుక్కున్నారు అప్పుడు అందరికి తల మళ్ళీ కొనుక్కున్నారు ఇప్పుడు వచ్చి వాళ్ళు మాదిగా మాదిగా దౌర్జన్యం సార్ అక్కడ ఇచ్చుకున్నారు వల్ల నేనే లేదు సార్ అసలు అది తొంభై నాలుగు సర్వే నంబర్ వచ్చేసి రెండు వేల ఇది తీసేస్తే అడుగు అడుగుసరికి దొంగిస్తామని అయినా ఇది కొలుస్తారు అదే కొలుస్తారు మూడు వందల తొంభై ఐదు కొలుస్తారు తొంభై నాలుగు కొలుస్తారు ఏం పడవాలి ఇప్పుడు మీరు డబ్బులు పెట్టి కొనుక్కో సార్ మామూలు మాది కాదు బద్రి వెంకటరావు దగ్గర కొన్నాము ఆయన దగ్గర కొని ఆయన రిజిస్టర్ చేశారు పక్క దానికి ఎందుకంటే తలారంతి చేసామని దాని గురించి పాస్బుక్ కానీ ఆన్లైన్ కానీ లేకుండా ఉండదు వాళ్ళకున్న వాళ్ళకి ఎందుకు చేశారు ఆన్లైన్ లేదు ఎక్కించుకోలేదు

ఇప్పుడు ఏమైంది ఇట్లా గాండపల్లి పోతానండి ఒకదారి ఇట్లా అంతా నడిచిపోతాయి ఎన్ని చెడికే వస్తుందంట అన్ని జోడికే వస్తుందంటే